ఏదన్నా ఇట్లా ఇట్లా వచ్చేస్తారు, ఇటు వస్తాయి వెహికల్స్, ఇటు వస్తాయి.
హలో రావాలమ్మా. ఫైర్ వెహికల్స్ Vijayawada నుంచి, మరి అదేవిధంగా ఆటోనగర్ ఫైర్ స్టేషన్ నుంచి కూడా, ఆటోనగర్ ఫైర్ స్టేషన్ నుంచి కూడా ఫైర్ వెహికల్స్ రెస్క్యూ కాల్ వచ్చేసిందండి. ఫైర్ ట్రాప్ అయి ఉన్నారు, పైన ఫస్ట్ ఫ్లోర్ లో ట్రాప్ అయి ఉన్నారు. ఆ ట్రాప్ అయి ఉన్న వాళ్ళ కోసం టీమ్స్ మొబిలైజేషన్ అయ్యి వెళ్ళిపోతా ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్ లో ట్రాప్ అయి ఉన్నారు, కోసం వెళ్తా ఉన్నారు.
వీళ్ళు ఏంటి బాబు వీళ్ళు మధ్యలో
హలో హలో, ఆఫీస్ స్టాఫ్ అందరూ బయటకు వస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఆఫీస్ అమ్మ ఆతురత పడద్దు, మీరు ఆతురత పడద్దు.
ఎదరకెళ్ళ మాకండి,
స్టాఫ్ అందరూ ఆఫీస్ స్టాఫ్ అందరూ వస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు అక్కడ ట్రాప్ అయి ఉన్నారు. ఆ ట్రాప్ అయి ఉన్న వాళ్ళ కోసం అని చెప్పేసి ఈరోజు రెస్క్యూ మెథడ్స్ ద్వారా కూడా వాళ్ళని తీసుకురావడం జరుగుతుంది.
ఎదరకెళ్ళ మాకండి
రండమ్మా, మీరు వెళ్ళాలి, వెళ్ళాలి, కొంచెం స్పీడ్ వెళ్ళాలి.
గురుగారు, వెనకండి.
వాళ్ళ మిత్రులలో ఒకళ్ళు ఆల్రెడీ కొద్దిగా అన్కాన్షియస్ అయి ఉన్నారు. మెడికల్ టీమ్ అమ్మా, మెడికల్ టీమ్ కొంచెం పక్కుండాలా. మెడికల్ టీమ్ కొంచెం మీరు దయచేసి మీడియా మిత్రులు కొంచెం మెడికల్ టీం సహకరించాలా, మెడికల్ టీం సహకరించాలా. కంగారు పడద్దమ్మా, స్మోక్ ఇన్హేల్ చేస్తున్నారు కాబట్టి కొంచెం వాళ్ళ ఫీలింగ్ సఫికేషన్ ఉంది. స్మోక్ ఇన్హేల్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ ఫీలింగ్ సఫికేషన్ ఉంది. ఆల్రెడీ మా వాళ్ళు ల్యాడర్ ద్వారా పైకెక్కారు. ల్యాడర్ ద్వారా పైకెక్కి పైనుంచి కూడా ట్రాప్ అయిన వాళ్ళందరినీ కూడా తీసుకొని రావడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక చిన్న పాపని క్రాడల్ మెథడ్, ఒక చిన్న పాప ట్రాప్ అయింది. ఒక చిన్న పాపని క్రాడల్ మెథడ్ ద్వారా తీసుకొని వస్తా ఉన్నారు. ఒక చిన్న పాపని ఏమో మెడికల్ టీం తీసుకురండి, అంబులెన్స్ ఎక్కించాలా. చిన్న పాప మేడం స్ట్రెచర్ కావాలి. చిన్న పాప ఒకళ్ళు అన్కాన్షియస్ ఉన్నారు. ఇంకొక స్ట్రెచర్ కావాలి, స్ట్రెచర్ ఎక్కించండి, ఎక్కించండి అమ్మా.
వైడ్ అయ్యి వైడ్ ఫ్రేమే.
ముందు చిన్న పాపని ఎక్కించండి, చిన్న పాపని ఎక్కించండి త్వరగా. మెడికల్ ఎమర్జెన్సీ, ఇంకొక అంబులెన్స్ పిలిపించుకోవాలి, ఇంకొక అంబులెన్స్ పిలిపించుకోవాలి. తీసుకెళ్ళండి. ఫస్ట్ ఎయిడ్ రూమ్ లో తీసుకెళ్ళాలి, ఫస్ట్ ఎయిడ్ రూమ్ లో తీసుకెళ్ళాలి. First aid room ఒక అంబులెన్స్.
ఎక్కడైతే అక్కడ ఫైర్ జరిగిందో అక్కడికి ఫైర్ టీమ్ ఆల్రెడీ రెస్క్యూ చేశారు. ట్రాప్ అయిన నలుగురిని రెస్క్యూ చేసి వాళ్ళని ఆల్రెడీ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు అక్కడ ఇంకా ఫైర్ అట్లే ఉంది కాబట్టి ఆ ఫైర్ ని ఆర్పడం కోసం వాటర్ ద్వారా ఫైర్ ని కంట్రోల్
ఏమండి గురుగారు పక్కనండి మీరు. ఏమండి గురుగారు మీరు పక్కనండి, పక్కనండి మీరు.
ల్యాడర్ ద్వారా పైకి వెళ్తా ఉన్నారు. ల్యాడర్ ద్వారా పైకి కొంతమంది వెళ్ళి చేస్తా ఉన్నారు వాటర్ పుట్ ఆఫ్ చేయడం కోసం.
షోల్డర్ మీద చేతులు వేయండి, చేతులు వేసి లోపలికి తీసుకెళ్ళండి.
అక్కడ ఫైర్ కంట్రోల్ అవ్వ వస్తుంది. ఆ ఫైర్ స్క్వాడ్ ఆర్మీ ఆ ఫైర్ స్క్వాడ్ ని ఫైండ్ అవుట్ చేశారు. అక్కడ ఫైర్ ను కూడా మా fire team, fire fighting team అనేది పైకి వెళ్ళి కృష్ణ దీన్ని ఓపెన్ చేసి పైకి ఎక్కండి. ఇప్పుడు ఫిక్స్డ్ మానిటర్ ద్వారా వెహికల్ మీద ఉన్న ఫిక్స్డ్ మానిటర్ ఇవ్వాలండి. వాటర్ ఇవ్వాలి మీరు, ఏమండి వాటర్ ఇవ్వాలి. ఫాగు జట్టు ఇచ్చేసే బాబు, ఫాగు ఇచ్చేసే, జట్టు ఇచ్చేసే. ఎక్కడ రత్నం ఇప్పుడు ఫిక్స్డ్ మానిటర్ బాబు
అదే.
నెక్స్ట్ గ్యాస్ డెమో రెడీగా ఉండాలి. గ్యాస్ మనం రెస్క్యూ చేసి వాళ్ళని ఎవాక్యుయేట్ చేయడం జరుగుతుంది. అట్లే ఏదైనా కటింగ్, ఆ రెండు వెహికల్స్ కొలాయిడ్ అయినప్పుడు ఆ రెండు వెహికల్స్ కూడా కట్ చేసి, హైడ్రాలిక్ కట్టర్ అంటారు సార్ ఇది. హైడ్రాలిక్ కట్టర్ ద్వారా రెండు వెహికల్స్ కొలాయిడ్ అయి ఇరుక్కొని పోయి ఉంటే కట్ చేసి ఆ క్యాబిన్ లో ఎవరైతే డ్రైవర్ ఇరుక్కొని ఉంటారో ఈ చేస్తూ ఉంటాం సార్. ఇట్లాంటివన్నీ మాకు నేషనల్ హైవేలో రోడ్ యాక్సిడెంట్ జరిగినప్పుడు మీ రెస్క్యూ ఎక్విప్మెంట్ ఉపయోగిస్తూ ఉంటాం సార్. అది ఎక్స్టెన్షన్ సార్ అది. ఇది ఎక్స్టెన్షన్ సార్. ఇది అట్లే సేమ్ కొలాయిడ్ అయ్యి రెండు వెహికల్స్ హిట్ అయినప్పుడు ఒక దాంట్లో ఒకటి ఇరుక్కొని పోయి ఉంటాయి సార్. ముఖ్యంగా రెండింటిని కూడా ఎక్స్పాండ్ చేయడం కోసం ఈ దీని ద్వారా ఎక్స్పాండ్ చేసి ఆ గ్యాప్ క్రియేట్ చేసి ఆ డ్రైవర్ ఎవరైతే క్యాబిన్ లో ఇరుక్కొని ఉన్నారో ఆ డ్రైవర్ ని సేఫ్ గా మనం ఎవాక్యుయేట్ చేయడం కోసం అని చెప్పేసి దాన్ని ఎక్స్పాండ్ వాడుతున్నాం సార్. అదేవిధంగా వుడ్ కట్టర్ సార్ ఇది. మన ఇప్పుడు మొన్న కలెక్టర్ గారు కూడా మొన్న పర్సనల్ గా పరిశీలన చేశారు. గాలి దుమ్ము వచ్చినప్పుడు అది ఫ్లాష్ ప్లేట్ లాగా వచ్చేసినప్పుడు సారే పర్సనల్ గా రోడ్ల మీద తిరుగుతూ పరిశీలన చేశారు సార్. ఎక్కడన్నా మళ్ళీ ఎక్కడన్నా చెట్లు విరిగిపోయి రోడ్డు హడ్డీలుగా పడ్డా లేదా అట్లా ఇంకెక్కడన్నా ఏదన్నా కారు మీద పడ్డా వెహికల్ మీద పడ్డా ఇమీడియట్ గా అవన్నీ వుడ్ కటింగ్ చేసి ఆ చెట్లు ట్రీస్ ని అవన్నీ కూడా ప్లాంటేషన్ కూడా క్లియర్ చేసి ఆ రోడ్డు క్లియరింగ్ చేస్తా ఉంటాం. దీన్ని మనం గత వారంలో మన ఆనరబుల్ కలెక్టర్ గారు కూడా పర్సనల్ గా రివ్యూ చేస్తూ రోడ్ల మీద తిరుగుతూ ఎక్కడన్నా హడ్డీల్స్ ఉన్నాయని చెప్పేసి పర్సనల్ గా లైన్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ నన్ను యాక్టివేట్ చేయడం జరిగింది సార్. అదేవిధంగా ఒక చిన్న మ్యాచ్ బాక్స్ ఇస్తే ఆ గ్యాస్ బండ్ ఒకసారి చూస్తాం సార్. ఇందాక మీరు స్టవ్ దగ్గర ఆ పైప్ ఊడిపోతే, ఇప్పుడు రెగ్యులేటర్ దగ్గర కనుక ఆ పైప్ ఊడిపోతే సింపుల్ సార్, ప్యానిక్ ఫస్ట్ భయపడకూడదు. భయపడకుండా సింపుల్ గా ఆ రెగ్యులేటర్ మనం ఆఫ్ చేసుకోవచ్చు. ఆ రెగ్యులేటర్ కనుక ఆఫ్ చేస్తే ఆ పైప్ పుట్ ఆఫ్ అయిపోద్ది. సింపుల్, ఒక సెకండ్ సార్. అది కూడా లేదు సార్, ఇప్పుడు మీరు చెప్పినంత సినారియో అక్కడ ఉండదు, ఆ రెగ్యులేటర్ కూడా కాలిపోతూ ఉంటుంది. అట్లాంటి సందర్భంలో కూడా మనం చేస్తూ ఉండొచ్చు. లేదు మీకు ఆ రెగ్యులేటర్ కాలిపోతా ఉంది, కాలిపోతున్నప్పుడు జస్ట్ ఏదైనా బెడ్షీట్ తీసుకోండి అమ్మా, ఒకటి బెడ్షీట్ తీసుకోండి, ఇక్కడ ఉంది చూడండి అమ్మా. ఆ బెడ్షీట్ ఎప్పుడు కూడా తడపాలండి, వెట్ చేయాలి. వెట్ చేసి కొంచెం దూరం నుంచి దాన్ని బీట్ చేసి దాన్ని పుట్ ఆఫ్ చేయొచ్చు. దూరం నుంచి దాన్ని బీట్ చేసి, నేను దగ్గరలో పోలేను, నాకు భయం అవుతా ఉంది, మన ఇంట్లో ఉన్న డోర్ మ్యాట్ బెడ్షీట్ తీసుకో, ఒక సెకండ్ అండి, అది ఒక సెకండ్ లో పుట్ ఆఫ్ అయిపోయింది. సింపుల్ డిస్ప్లేస్మెంట్ ఆఫ్ ఎయిర్, అక్కడ ఎయిర్ డిస్ప్లేస్మెంట్ అనే ఫార్ములా అప్లై అవుతుంది కాబట్టి ఎయిర్ ఎప్పుడైతే దాన్ని చుట్టి తడి పట్టండి, ఖచ్చితంగా తడి ఉంచాలా, దాన్ని ర్యాపింగ్ చేసి దాన్ని పుట్ ఆఫ్ చేయొచ్చు. చూడండి అది చూడండి, ఇప్పుడు మావాడే ప్రాక్టికల్ గా కూడా అది ప్రాపర్ గా చేయలేదు కాబట్టి అది రీకాల్ అవుతా ఉంది. మీరు తీసుకోండి సార్, వినయ్ సార్ మీరు తీసుకోండి.
మిస్టేక్ ఏంటి?
Yes exactly sir. ఆ గ్యాప్ ద్వారా ఆక్సిజన్ లోపలికి వెళ్తుంది కాబట్టి, ట్రావెల్ అవుతుంది కాబట్టి ఫైర్ పుట్ ఆఫ్ కాలేదు.
ఏం చేశారు?
రైట్, ఆ మిస్టేక్ మీరు చేయకూడదనే మావాడితో ఫస్ట్ ఆ విధంగా చేపించడం జరిగింది సార్. నెక్స్ట్
బకెట్ కూడా పెట్టమంటాం. మీరు వెళ్ళి బకెట్ పెట్టారనుకో ఆరదు. ఎందుకంటే మనకు దేనికి దేనికి మధ్యలో ఒక చిన్న క్యాప్ ఉంటుంది. ఆ క్యాప్ ఈ బకెట్కి దానికి మధ్యలో అడ్డం పడి గాలి వెళ్తూ ఉంటుంది. ఆ క్యాప్ ఉందా లేదా చూసుకోవాలి. చూడండి, గ్యాప్ ఇది పెట్టామనుకో సందు ఉంటుంది కాబట్టి ఆరదు. కాబట్టి చూసుకొని పెట్టాలి.
అంటే సార్ చెప్పేది ఏంటంటే ఏ విధమైన చిన్న సందు కూడా ఉండకూడదు, గాలి పోయే దూరే సందు ఉండకుండా ఉంటే అది పుట్ ఆఫ్ అయిపోతుంది
అది కూడా ఎలా జాగ్రత్త ఒక సైడ్ నుంచి
అంతే. చూడండి సింపుల్ అది.
అదే ఆరిన తర్వాత ఇలా చూడకూడదు.
అలా చూస్తే ఆ వేడి మళ్ళీ మొహానికి తగులుద్ది వచ్చి,
ఆరిపోయిందిగా సింపుల్గా.
సింపుల్గా ఆరిపోతూ ఉంటుందండి, చాలా సింపుల్. ఇంకెవరన్నా చేస్తారా మేడం? ఎవరన్నా మీరు ట్రై చేస్తారా? ఉమెన్ మేడం ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉందా? పక్కరండి, పక్కరా. సరే, ఇప్పుడు ఫింగర్ ద్వారా కూడా మావాడు ఒక చిన్న మెజిషియన్ మంత్రం వేస్తే కూడా ఆరిపోతుంది చూడండి. జస్ట్ ఒక ఫింగర్ అంతే, కట్ ఆఫ్ the oxygen. అక్కడ కూడా అంతే, ఆ గ్యాస్ని ఇక్కడ ఏం చేసినాం, గ్యాస్ని డెలివరీ అయిన గ్యాస్ని ఆపేసాం అంతే. మళ్ళీ ఒకసారి ఇగ్నిషన్ అమ్మా, ఆ మేడంతో చేపించండి. మీరు కొంచెం వెనక్కునండి అమ్మా, మిగతా వాళ్ళు వెనక్కునండి, వెనక్కునండి. ఆ మేడంకి బకెట్ ఇవ్వండి అంతే అంతే. నువ్వు వదిలేసారు, తీసి రెగ్యులేటర్ కట్ ఆఫ్ చేయాలి సార్. తమరు ఏమైనా ట్రై చేస్తారా సార్? రండి సార్. సార్కి వెంకటరత్నం లైటర్ అమ్మా, నువ్వు లైటర్ ఇచ్చేసి. మీరు అందరూ వెనక్కునండి అమ్మ, కొంచెం వెనక్కునండి, ఒకళ్ళే ఉండండి ఇక్కడ, ఒకళ్ళే ఉండండి, కొంచెం సైడ్ కొనండి, సైడ్ కొనండి. అంతే అంతే సార్, ఎస్ సార్. మళ్ళీ ఒకసారి ఇగ్నిషన్ అమ్మా వెంకటరత్నం. మిగతా వాళ్ళు వెనక్కున్నాండి అమ్మా, రామకృష్ణ వెనక్కుని, కొంచెం వెనక్కుండు, ఇంకా వెనక్కుండు. అంతే sir, yes sir, exactly. Cut off the oxygen అంతే సార్, అంతే sir, yes sir, yes sir, yes sir. Bedsheet ద్వారా అయినా అంతే సార్. మనం ప్యానిక్ కాకూడదు సార్. అప్పుడు మనం ప్యానిక్ కాకూడదు అనుకుంటారు సార్. ఎప్పుడైతే గ్యాస్ డెలివరీ అయిందో మీరు అబ్జర్వ్ చేశారు ఒకసారి అమ్మ ఇగ్నిషన్ నువ్వు, ఆ ఫైర్ డైరెక్ట్ బండకు తగలదు సార్. కాబట్టి ఛాంబర్లో ఇక్కడ ఫైర్ క్యాచ్ అయింది సార్, దీనికి తగలదు. అసలు మనకి ధైర్యం ఉంటే ఈ బండను తీసుకొని బయటికి కూడా ఈ వంతులు రావచ్చు. ఇమీడియట్ గా అది ఫైర్ క్యాచ్ కాదు సార్. ఎప్పుడైతే మనం దాన్ని కబ్బోర్డ్లో పెట్టి లోపలికి మనం అందంగా బ్యూటీగా ఉండాలని చెప్పేసి లోపలికి పెట్టి అన్ని కంబస్టబుల్ మెటీరియల్ పెడతాం, ఆ చుట్టూ ఉన్న కంబస్టబుల్ మెటీరియల్ కాలి ఆ సమ్ ఎగ్జాంపుల్ బెలూన్ ఊస్తూ ఉంటాం, వీక్ సోర్స్ వచ్చినప్పుడు మనకి ఎట్లా ఉంటే లైట్గా కలర్ చేంజ్ అవుతుంది కదా అట్లా. రైట్, ఇప్పుడు చూడండి ఆ బండిని ఏదన్నా రూమ్లో నుంచి బయటికి తీసుకురావడం కూడా అంతే, అదే విధంగా తీసుకొని రావచ్చు అంతే. అట్లా వెనక్కి వెళ్తా ఉంటే ఆ ఫైర్ అనేది ముందుకుంటుంది కాబట్టి మనం వెళ్ళిపోవచ్చు. అంతేగాని ఇటు తిప్పుకొని వస్తున్నాం అనుకోండి ఆ సెగ మనకు తగులుద్ది, అట్లా చేయకూడదు మళ్ళీ.
ఇప్పుడు మీకు ఆర్పడానికి ధైర్యం లేదు, గాలి తీసుకొచ్చి ఓపెన్ ప్లేస్లో పెడితే
పొంగలను లేకపోతే దసరాను మనం పిండి వంటలు చేసే అడవుల్లో ఉండం సార్. పిండి వంటలు చేసే అడవుల్లో ఉండి అటు పక్కన పిండి, ఇటు పక్కన వండుతున్నాయి, అటు పక్కన ఎప్పుడో సంవత్సరం తర్వాత కలిసిన మన కూతురు వస్తుంది, లేకపోతే మనోడు మనోరాలతో ఆడుకుంటా. అన్నా నువ్వు ఇటురా అన్నా, నువ్వు ఇటురా మా సుబ్బారావు ఇటురా.
కొంచెం వాటర్ పోయాలి. దమ్ చేస్తా. కొంచెం వాటర్ తెచ్చాడా? వాటర్ ఇప్పుడు
ఆయిల్ ఎప్పుడైతే ఫైర్ క్యాచ్ అవుతుందో అట్లా ఆయిల్ ఫైర్ క్యాచ్ అవుతూ ఉంటుందండి.
అమ్మా ఇప్పుడు ఏం లేదు, ఏదైనా మన ఇళ్ళల్లో వంట చేస్తుంటాం, బాండిల్లో ఫైర్ వస్తుంది. ఇమీడియట్గా మనకు మైండ్లోకి వచ్చేదంటే నీళ్లు పోయాలని. ఇప్పుడు నీళ్లు పోసి చూద్దాం ఏమైంది. నీళ్లు పోస్తుంటే మంట పెరుగుతుంది తప్ప తగ్గట్లే. కొంచెం వాటర్ పోయింది. వద్దు, పెట్రోల్ మండుతూ పోయకూడదు. పైన చాలు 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 చాలు. పైన పేపర్లు పైన ఇప్పుడు చూడండి, ఇందా చేసాం కదా, నీళ్లు కొడితే
అది సేమ్ మనం బజ్జీల బండి దగ్గర ఆ దగ్గర చూస్తూ ఉంటాం.
చూడండి ఏమవుతుంది, మంట పెరుగుతుంది. కాబట్టి నీళ్లు కొట్టకుండా దానికి సమానమైన పాత్ర ఒకటి తీసుకొని ఒక సైడ్ నుంచి ముయ్యాలి. తీసుకో, సైడ్ నుంచి ముయ్యాలి, సైడ్ నుంచి, సైడ్ నుంచి ముయ్యి ముయ్యి, అటే ఉంచు.
ఉంచు ఉంచు, ఒక నిమిషం ఉంచు,
ఇంకా
తీసేయమ్మ. ఇది కూడా సేమ్ అండి, oxygen cut off the oxygen,
ఏమైంది ఇప్పుడు? ఆక్సిజన్ అందనీయకుండా చేసాం అంతే.
cut off the oxygen sir. ఇక్కడ కూడా సేమ్ పర్వాలేదు సార్, కానీ చేయొచ్చు. అది కూడా ఇప్పుడు ప్రాక్టికల్ చేసి చూపిస్తారండి. చూడండి, అది జస్ట్ సింపుల్. మీ ఇంట్లో ఏదో ఒక పిండి ఖచ్చితంగా ఉంటుందండి. ఆ బియ్య పిండో, గోధుమ పిండో, శనగ పిండో ఖచ్చితంగా మీరు 4-5 ఒక రకం కావాలంటే 3 రకాలు తెప్పించి ఇన్ని అడ్వాన్స్ పెట్టి ఉంచుతారు. కాబట్టి ఆ కప్బోర్డ్ నుంచి ఓపెన్ ఇందాకున్న గ్యాస్ ఫైర్ కూడా కొంచెం దూరం నుంచి గట్టిగా ఒక గుప్పెట్లో తీసుకొని.
అవి విపత్కర పరిస్థితుల్లో మనము సమయప్రజ్ఞతో ఎట్లాగా విత్ నాలెడ్జ్ ఈ విపత్తుని మనము తగ్గించవచ్చు, అలాగే ఎవరైనా ఇబ్బందులు పడుతుంటే క్షతగాత్రుల నుండి ఎలా సేవ్ చేయొచ్చు అనే దాని మీద అవేర్నెస్ కోసమే. మీకు తెలిసే ఉంది, మన ఫ్లడ్ వచ్చినప్పుడు Vijayawada లో ఎంతమంది ఇబ్బంది పడ్డారనేది. అప్పుడు అఫ్కోర్స్ మన జిల్లా యంత్రాంగం అలాగే రాష్ట్ర యంత్రాంగం మొత్తం ఈవెన్ హానరబుల్ చీఫ్ మినిస్టర్తో పాటు ఇక్కడ ఉండి ప్రతి ఒక్కరికి అండగా ఉంటున్నారు. ఈ Vijayawada అలాగే.
ఓకే, ఈరోజు ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో మాక్ డ్రిల్ చేయడం జరిగింది. డిజాస్టరు, ఫైర్ యాక్సిడెంటు, అట్లాగే వేరే ఏదైనా విపత్కర పరిస్థితిలో పబ్లిక్ ఎలా రెస్పాండ్ అవ్వాలి, ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, అట్లాగే పబ్లిక్ ఎలా హెల్ప్ చేయాలి, మనము డిజాస్టర్ టైంలో మనం అడ్డపడకుండా ఎట్లాగ మనం సేఫ్గా ఉండాలి, అలాగే ఎవరైనా బాధపడి ఉంటే లేదా ఎవరైనా క్షతగాత్రులు ఉంటే వాళ్ళని ఎట్లాగా మనము రక్షించే పనిలో ఉండాలి అనే దాని మీద ఈరోజు ఫైర్ డిపార్ట్మెంటు అలాగే జిల్లా యంత్రాంగం కలిసి ఒక మాక్ డ్రిల్ చేయడం జరిగింది. ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు అక్కడి నుంచి మెసేజ్ రాగానే ఎంత త్వరగా ఆ వెహికల్స్ రావాలి, ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ వచ్చిన వెంటనే వాళ్ళకి ఎటువంటి స్థలం క్రియేట్ చేయాలి, అట్లాగే అక్కడ ఆల్రెడీ ఎవరైనా డ్యామేజ్ జరిగి ఉంటే, ఎవరికైనా ఇబ్బంది జరిగి ఉంటే వాళ్ళని ఏ ప్రకారం తీసుకొచ్చి మెడికల్ ఎయిడ్ ఇప్పించాలి, వాళ్ళని తీసుకెళ్ళి హాస్పిటల్కి, దాని మీద అంతా ఇక్కడ డెమో చేయడం జరిగింది. ఇదే కాకుండా ఈ ఫైర్ యాక్సిడెంట్ ఇంట్లో జరుగుతుంటుంది, హోటల్లో, పబ్లిక్ ప్లేసెస్లో, టెంపుల్ ఎక్కడైనా జరుగుతుంటే దానికి ఎలా రెస్పాండ్ చేయాలని దాని మీద చాలా క్లియర్గా ఫైర్ డిపార్ట్మెంట్ అధికారులు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమం ముఖ్యంగా ప్రజల్ని సిద్ధంగా పెట్టడానికి, ఏదైనా విపత్కర పరిస్థితి వస్తే, ఏదైనా డిజాస్టర్ ఏదైనా కావచ్చు, ఫ్లడ్ కావచ్చు, లేదా ఫైర్ యాక్సిడెంట్ కావచ్చు, ఫైర్ కావచ్చు, లేదా ఏదైనా యాక్సిడెంట్, పిడుగులు పడవచ్చు, ఏమైనా కూడా పబ్లిక్ రెడీగా ఉండాలి. పబ్లిక్ రెడీగా ఉండాలంటే అఫీషియల్స్ ఫస్ట్ వాళ్ళకి వాళ్ళు రెడీగా ఉండాలి. Because ఏ విపత్కర పరిస్థితి వచ్చినా కూడా ఫస్ట్ ఆఫీసర్ని డ్రాఫ్ట్ చేస్తాం మనం. అఫీషియల్స్ని వెళ్ళండి అని డ్యూటీ వేసేస్తాం, వెంటనే కాల్ సెంటర్ పెడతాం. అక్కడ వెళ్ళే ఆఫీసర్ ఏం చేయాలి, ఫర్ ఎగ్జాంపుల్ డాక్టర్కి అయితే తెలుసు ఏం చేయాలనేది, ఫర్ ఎగ్జాంపుల్ ఫైర్ ఆఫీసర్స్ ఉంటారు వాళ్ళకి తెలుసు, కానీ ఒక అగ్రికల్చర్ ఆఫీసర్కి లేదా ఒక వెటనరీ ఆఫీసర్కి లేదా ఒక ఇండస్ట్రీ ఆఫీసర్కి ప్రతి ఒక్కరికి ప్రతి దాని మీద అవగాహన ఉండాలి. డిజాస్టర్కి వెళ్ళినప్పుడు ఏ ఆఫీసర్ అయినా సో వాళ్ళు డిజాస్టర్ రెస్క్యూ ఆఫీసర్గా ఉంటాడు కాబట్టి సో వాళ్ళకి ప్రతి ఒక్కటి అవగాహన ఉండాలి. దాని మీద దృష్టి పెట్టి ఈ మాక్ డ్రిల్ చేయడం జరిగింది. దీనికి చాలా చక్కగా నిర్వహించారు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు. అన్ని రకాలుగా పరికరాలు తీసుకొచ్చి ఏ ప్రకారంగా మనకు విపత్కర పరిస్థితులు, యాక్సిడెంట్ అయితే, రోడ్ యాక్సిడెంట్ అయితే ఎట్లాగా, అలాగే ఎక్కడైనా మనుషులు ఇరుక్కోపోతే ఐరన్ రాడ్స్ అన్ని ఉంటే ఏం చేయాలని చాలా చక్కగా డెమాన్స్ట్రేషన్ ఇచ్చారు. దీని ద్వారా జిల్లా ప్రజలకి అలాగే అధికారులందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, విపత్కర పరిస్థితిలో ప్యానిక్ అవ్వడం సర్వసామాన్యం, కానీ ప్యానిక్ అవ్వకుండా ఆలోచించితే మనము లైఫ్ని సేవ్ చేయొచ్చు. కాబట్టి ఆ ఆలోచించే మనసును తీసుకురావడానికి మాక్ డ్రిల్ పెట్టడం జరిగింది. అధికారులందరికీ చాలా చక్కగా అర్థమైంది. వాళ్ళు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఫ్లడ్లో చాలా చక్కగా అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. వాళ్ళకి ప్రోత్సహిస్తూ ఇంకా వాళ్ళ స్కిల్ సెట్ని ఇంప్రూవ్ చేయడానికి మాక్ డ్రిల్ చేయడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా కవర్ చేయడానికి వచ్చిన ప్రతి ఒక్క మీడియా మిత్రులకి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే పబ్లిక్ కూడా తెలియాలి ఇది మనము ఈ డిజాస్టర్ టైంలో ఎలా రెస్పాండ్ చేయాలి. చాలామంది ఈ డిజాస్టర్ జరిగినప్పుడు క్యూరియాసిటీతో చూడడానికి వచ్చి చనిపోతూ ఉంటారు. సో అటువంటి పొరపాట్లు జరగకుండా అక్కడ బాధలో ఉన్న వాళ్ళని సేవ్ చేయడానికి సిబ్బంది ఉంటారు, డిపార్ట్మెంట్స్ ఉంటాయి. మీరు సేఫ్గా ఉంటే సేఫ్ స్థలంలో ఉండండి, అక్కడ వచ్చి మీరు చూసి విట్నెస్ చేయాల్సిన అవసరం లేదు. ఈ మెసేజ్ కూడా పబ్లిక్ వెళ్ళాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు. Thank you.